Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Adannamata Sangathi. Daily ఉన్న బిజీ స్కెడ్యూల్ అండ్ వర్క్ అవర్స్లో లేట్గా లేస్తున్నాం, కానీ అప్పట్లో అందరు మార్నింగే లేచేవారు. ఆ టైంని brahmamuhurtam అని అంటారు. brahmamuhurtam అంటే ఏంటి? బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? నేను చెప్తా. మన హిందూ వేదాస్ ప్రకారం brahmamuhurtam అంటే the creator of universe Brahma నిద్రలేచే టైంగా భావిస్తారు. అందుకే ఈ టైంని వెరీ పవర్ఫుల్ అండ్ స్పిరిచువల్లీ కూడా చాలా పవర్ఫుల్ టైంగా భావిస్తారు. brahmamuhurtam అనేది సన్ రైజ్కి వన్ అండ్ హాఫ్ అవర్ ముందు వస్తుంది. ఇది డేలోనే ఒక స్పెషల్ టైం. ఇది ఫార్టీ ఎయిట్ మినిట్స్ వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో అట్మాస్ఫియర్ చాలా కామ్గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో meditation are prayer చేస్తే మన మైండ్ని చాలా ఫ్రెష్గా ఉంచుతుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్స్ క్వైట్గా ఏ డిస్ట్రాక్షన్స్ లేకుండా ఉంటుంది కాబట్టి ఈ టైంలో మీ డేని ప్లాన్ చేసుకోవచ్చు అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్కి అయినా ఎఫెక్టివ్గా సాల్వ్ చేయగలుగుతారు. ఈ టైం మీకు స్పిరిచువల్గా కనెక్ట్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వలన బాడీలో ఉన్న న్యాచురల్ క్లాక్ని రెగ్యులేట్ చేసి స్లీప్ని, డైజెషన్ని అండ్ ఎనర్జీ లెవెల్స్ని ఇంప్రూవ్ చేసి హెల్తీగా ఉండేలా చేస్తుంది. ఈ టైంలో మీ మైండ్ చాలా షార్ప్ అండ్ క్రియేటివ్గా పనిచేస్తుంది అండ్ మీరు ప్రొడక్టివ్గా కూడా పనిచేయగలుగుతారు. బ్రహ్మ ముహూర్తంలో ఎక్సర్సైజెస్ కూడా చేస్తాం కాబట్టి ఫిజికల్ ఫిట్నెస్ కూడా పెరుగుతుంది. ఎన్విరాన్మెంట్ చాలా పీస్గా ఉంటుంది కాబట్టి మీరు నేచర్తో కూడా కనెక్ట్ అవుతారు. అందుకేనండోయ్ brahmamuhurtam అనేది డేలోనే చాలా పవర్ఫుల్ టైం లాగా కన్సిడర్ చేస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.